చేరి బలాధికుండెరిగి చెప్పిన కార్యము చేయకుండినను పారము ముట్టలేడు ఒక నెపంబున దాచడు నెట్టి ధన్యుడు పోరక పాండుపుత్రులకు భూస్థలి భాగము పెట్టుమన్నా కంసారిని కాకు చేసి చెడడాయని కౌరవ భర్త భాస్కర. మహాభారతంలో చెప్పినటువంటి ఒక నగ్న సత్యాన్ని పెద్దలైనటువంటి వారు మనకు ఒక మంచి మాట చెబుతారు. ఆ మంచి మాట చెప్పినప్పుడు దానిని వినినట్లయితే అది బాగుపడడానికి ఉప ఉపయోగపడుతుంది. వినలేదనుకోండి వాడు నాశనం అయిపోతాడు. ఎంతటి బలాధికుడు శ్రీకృష్ణుడు, కంసారి కంసుణ్ణి సంహరించినటువంటి వాడు. ఆయన చెప్పాడు, ఐదుగురికి ఐదు ఊళ్ళు ఇస్తే సరిపోతుంది, తగువు లేకుండా ఉంటుంది. సింహములు తిరిగేటువంటి అడవికి రక్షణ, అడవిలో ఉన్నటువంటి సింహానికి రక్షణ, అడవి విడిచినటువంటి సింహానికి రక్షణ లేదు, సింహములు లేని అడవికి కూడా రక్షణ లేదని పరస్పర రక్షాత్వమును పాండవ కౌరవుల యందు భావించి మీరు వారు కలిసిపోండి, వాళ్ళనేనో అనాథలను చేసి దేశాల మీద దేశదిమ్మరులాగా పంపించబోకండి, వాళ్ళకి ఇవ్వవలసినటువంటి దాయభాగాన్ని ఇవ్వండి అని అనేక విధాలుగా నచ్చ చెప్పాడు శ్రీకృష్ణస్వామి. అంతటి వాడు వచ్చి దుర్యోధనుడు అన్నాడు, వాడి మూ వాడి మొనమోసిన ఎంతయు భూమియేనయున్నంటాడు. అంటే ఒక సూదిని వాడి సూది మనమోపిన ఎంతయేనయున్, భూమిని ఒక సూదిని ఆ మన తీసుకొచ్చి భూమి మీద ఆంచితే ఎంత భూమి ఉంటుందో అంత కూడా ఇవ్వను నేను పొమ్మన్నాడు. అందువలన కురుక్షేత్ర మహాసంగ్రామం జరిగింది. పదకొండవ అక్షగణులు సేనను కూర్చుకున్నటువంటి దుర్యోధనుడి వైపు మిగిలిన వాళ్ళు ఎవరు లేరు. ఒక కృపాచార్యుడు, ఒక అశ్వత్థామ, వీళ్ళు పరిమితంగా మాత్రమే మిగిలారు. అక్షౌహిణి సేనతో అద్భుతమైన విజయాన్ని సాధించారు పాండవులు. ఆనాడు శ్రీకృష్ణుని మాట చెబితే అటూ ఇటూ ఉన్నటువంటి పద్దెనిమిది అక్షౌహిణుల సేన మిగిలి ఉండేది, హాయిగా ఆయుర్దాయంతో క్షేమంగా ఉండేవాడు. అందుకనే పెద్దవారి మాట పెరుగన్నపు మూట అన్నారు. పెద్దవాళ్ళు ఏదైనా చెబితే ఆ మాటను చిన్నవాళ్ళు తప్పనిసరిగా వినాలి. వినకపోతే దాని వలన చాలా ప్రమాదం ఉంటుంది. ఉదాహరణ కంటే మంచినటువంటి వాడు లేడు కదా అని చెబుతారు. చేరి బలాదికుండెరిగి చెప్పిన కార్యము చేయకుండినను పారము ముట్టలేడొక నెపంబునదాజడు నెట్టి ధన్యుడు పోరగ పండుపుత్రులకు భూస్థలి భాగము పెట్టుమన్న కంసారిని కాకు చేసి చెడడాయని కౌరవ భర్త భాస్కరా.